Hi friends, welcome to SwarnaMukhi Vlogs. ఈరోజు మీరు వినబోయే పాట దేవతొచ్చినాదిరో చూడరో చూడరా. వినే ముందు ఒకసారి లైక్ చేసి వినండి.
దేవతొచ్చినాదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరో వచ్చరా, ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. దేవతొచ్చినాదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరో వచ్చరా, ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. ముక్కోటి శక్తులను ముందుగానే కొల్చినాము, ఆది పరాశక్తివని ఇప్పుడే తెలుసుకున్నాము. మనసంతా ఇప్పేసి ఎదలన్నీ చెప్పేద్దాం, అమ్మలకు అమ్మవే ఆది పరాశక్తివే, విజయవాడ నగరమందు వెలసిన దుర్గమ్మవే. దేవతొచ్చినదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరో వచ్చరా, ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. ఏ పాకు తోరణాలు పందిళ్ళే వేశాము, పులిహోర పొంగళ్ళు నైవేద్యం పెట్టాము, పాదాలే కడిగాము, నీ పూజలే చేశాము. అమ్మలకు అమ్మవే ఆది పరాశక్తివే, విజయవాడ నగరమందు వెలసిన దుర్గమ్మవే. దేవతొచ్చినాదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరో వచ్చరా, ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. రంగురంగుల పూలు తెచ్చి హారాలే వేసినాము, పసుపు కుంకాలతోటి పూజలే చేసినాము, నిమ్మకాయలు కట్టాము, నీ నామమే మొక్కాము. కంచి కామాక్షవే మధురా మీనాక్షవే, బెజవాడ పురమనందు దుర్గా భవానివే. దేవతొచ్చినాదిరో చూడరో చూడరా, దుర్గమ్మ తల్లిరో వచ్చరో వచ్చరా, ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా. ఓయమ్మ మాయమ్మ మా కోసమే వచ్చినావా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అందరికీ షేర్ చేయండి ప్లీజ్. Thank you.